వహించాల్సి వహించాల్సినటువంటి సమయం వచ్చింది వాళ్ళ కష్టాల కన్నీళ్ల కడలిలో కూటమి కొట్టుకుపోయేటువంటి పరిస్థితులు వచ్చాయని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా వృద్ధుల పాపం నా లేనటువంటి వాళ్ళు అనేక రకాలుగా ఆరోగ్యంగా అనారోగ్యంతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఆర్థికంగా నలిగిపోయినటువంటి వాళ్ళు చితికిపోయినటువంటి వాళ్ళు వాళ్ళందరికీ కూడా జగనన్న ఒక పెద్ద కొడుకుగా ఉండి అరవై ఆరు లక్షల మందిని ఈరోజు పెన్షన్స్ ద్వారా ఆదుకుంటుంటే చూసి ఓర్వలేక ఏ విధంగానైనా ఈ పెన్షన్లు ద్వారా లబ్ధి పొందేటువంటి వాళ్ళకి జగనన్నకి మధ్య గ్యాప్ తీసుకురావాలి వాళ్ళని తప్పుదారి పట్టించాలి కోరి వాళ్లకు కష్టాలు తీసుకొచ్చి కష్టాలకి జగన్మోహన్ రెడ్డి గారిని దోషిగా నిలబెట్టాలని చేసేటువంటి ఒక పెద్ద రాజకీయ కుట్ర ఈ రోజు జరుగుతూ ఉంది ప్రజలు గమనిస్తా ఉన్నారు నిమ్మగడ్డ రమేష్ సిటిజన్ ఫోరం ఫర్ డెమోక్రసీ అనే ఒక సంస్థ ద్వారా వాళ్ళ జేబు సంస్థ ద్వారా కోర్ట్ ఆర్డర్ తీసుకొచ్చి వాలంటీర్లు పెన్షన్లు పంచడానికి వీల్లేదని చెప్పేసి ఒక దుర్మార్గపు డైరెక్షన్ తీసుకొచ్చారు కోర్టు నుంచి ఫలితంగా ఈరోజు పెన్షన్దారులు ఎన్ని కష్టాలు పడుతున్నారో ఈ మన్ను టెండల్లో మనం చూస్తా ఉన్నాం అదే నిమ్మగడ్డ ఈ రోజు ఏమంటాడు బ్యాంక్ అకౌంట్లో ఖాతాల్లో వేయండి లేకపోతే సచివాలయ స్టాఫ్ కి ద్వారా సచివాలయాలకు రప్పించుకుని మీరు వాళ్ళకి పెన్షన్లు ఇవ్వండి అని చెప్పేసి మాట్లాడతాడు చాలా మంది బ్యాంక్ అకౌంట్లు లేవు ఈరోజు ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా వాలంటీర్లు ఇంటికి వెళ్లి ఇస్తున్నటువంటి ఈ క్రమంలో ఈ పద్ధతిలో గత నాలుగున్నర సంవత్సరాల్లో పైగా గత ఐదేళ్లలో బ్యాంక్ అకౌంట్లు వాడకపోవటం వల్ల చాలా మందికి బ్యాంక్ అకౌంట్లు ఆగిపోయాయి ఈ రోజు బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ వేస్తే దాంట్లో రెండు వేలు బ్యాంకు పెనాల్టీ కానీ లేదు ఇనాపరేటివ్ అకౌంట్ ఛార్జెస్ ద్వారా కట్ చేస్తారు ఎంత దుర్మార్గం అంటే నోటికొచ్చిన పెన్షన్ ఇంటికొచ్చే పెన్షన్ రాకుండా అడ్డుకుని వాళ్ళని ఇన్ని కష్టాలకు గురి చేస్తున్నటువంటి వాళ్ళ పాపం తగిలి మీరు వచ్చే ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమి చదువుస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కూటమిని హెచ్చరిస్తా ఉన్నాం నవరత్నాలు దందాలట చంద్రబాబు నాయుడు అంటాడు నవరత్నాలు దండ నేను ఒకటే అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడిని డైరెక్ట్ ట్రాన్స్ఫర్ ద్వారా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఇవాళ నవరత్నాలు పథకాల ద్వారా అనేక పథకాల ద్వారా నేరుగా బ్యాంక్ అకౌంట్లకి దళారులు లేకుండా అసమర్థత లేకుండా అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా మధ్యవర్తులతో పని లేకుండా భారతదేశంలో మొట్టమొదటిసారి లబ్దిదారులకి నేరుగా వాళ్ల అకౌంట్లకి రెండు లక్షల డెబ్బై వేల కోట్లు అయిందంటే ఇది ఒక చరిత్ర నాన్ డీబీటీ ద్వారా పరోక్షంగా మరొక రెండు లక్షల ముప్పై వేల కోట్లు వాళ్ళకి లబ్ధి చేకూరాయి వేరసి ఐదు లక్షల కోట్ల కంటే పైగా నవరత్నాల ద్వారా ఈ రోజు పేద ప్రజలను ఆదుకుంటే జగనన్న ప్రభుత్వం పేద ప్రజలు జేజేలు పలుకుతున్నారని ప్రజలందరూ కూడా ఆయనకు నిరాజనాలు పలుకుతున్నారని మళ్ళా సీఎంగా ఆయన్ని చూడాలని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తున్నారనేటువంటి విషయాన్ని గ్రహించి ఓటమి తట్టుకోలేక ఓటమిని భరించలేక జరగబోయే ఓటమిని రాబోయే ఓటమిని భరించలేక ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు నేను ఒకటే ఈ సందర్భంగా ఛాలెంజ్ చేస్తా ఉన్నాను నవరత్నాల ద్వారా ఈ రాష్ట్రంలో ఏ కుటుంబమైనా లబ్ధి పొందట్లేదా లేదా అని అడుగుతా ఉన్నా మీరు ఒక్క కుటుంబం నవరత్నాల ద్వారా లబ్ధి పొందటం పేద వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళని నిరూపించండి మేము రాజకీయాల నుంచి తప్పుకుంటాం ఇంత పెద్ద ఎత్తున నవరత్నాల పథకం ద్వారా ఈ భారతదేశంలోనే ఆదర్శవంతంగా నిలిచినటువంటి జగనన్న ప్రభుత్వాన్ని ఈ రోజు ప్రజల ముందు తప్పుదారి పట్టించడానికి దుష్ప్రచారం చేసి ప్రభుత్వాన్ని చెడ్డపేరు తీసుకురావడానికి ప్రజలకు ఆయనకు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి సంబంధాలని విషపూర్తంగా కలుషితం చేసి రాజకీయాల లబ్ధి పొందాలని పొందాలని చూసేటువంటి మీ కుట్ర రాజకీయాలకు ఇక కాలం చెల్లింది ప్రజలు త్వరలోనే బుద్ధి చెప్పి ఇంటికి పంపించేటువంటి పరిస్థితికి ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలుస్తా ఉన్నారు ఇక పవన్ కళ్యాణ్ పార్ట్ టైం పాలిటీషియన్ హాఫ్ ఆర్ టైం ఈయన అంటాడు రోజు పొద్దున లేస్తే రాత్రి దాకా ఒకే ఎజెండా ఆ ఎజెండా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాం తిట్టడం తప్ప దూషించడం తప్ప ఆయనకు మరొక ఎజెండా లేదు నేను అధికారంలోకి వస్తుందిగా నేను ఈ పని చేస్తా ఈ విధంగా ప్రజలకు మేలు చేస్తా ఈ విధంగా ఆదుకుంటా ఈ విధంగా అండగా ఉంటానని ఒక్క మాట కూడా చెప్పినటువంటి రాజకీయ నాయకుడు భారతదేశంలో ఎవరు ఉన్నారంటే ఈ పార్ట్ టైం పాలిటీషియన్ పవన్ కళ్యాణ్ ఆయన అంటాడు రాష్ట్రాన్ని అన్నకారంలోకి నెట్టారంట భూమిని తోచి డబ్బులు సంపాదించారంట అసలు ఏమైనా అర్థం ఉందా ఏదన్నా మాట్లాడట ఏదన్నా మాట్లాడితే దానికి ప్రాతిపదిక ఉండాలి దానికి ఒక మూలాలు ఉండాలి ఒక పొగ వస్తుంటాయి అంటే ఎక్కడైనా చిన్న నుప్పన్న ఉండాలి కాళ్ళు పాలంతో చేస్తానంటాడు మోకాళ్ళ మీద నడిపిస్తానంటాడు తాడదేస్తానంటాడు ఏం మాట్లాడి ఇవన్నీ ఒక రాజకీయ నాయకుడు మాట్లాడే మాటలేనా ఈ మాటలు సహజంగా వీధి రౌడులు మాట్లాడుతూ ఉంటారు ఆ స్థాయికి దిగజారి ఇంత నీచంగా మాట్లాడే రాజకీయ నాయకుడిని ఎవరు మనం చూడ ఈ భారతదేశంలో ఆయన ఆయనకి వాళ్ళ జరగబోయే నష్టాన్ని అతను గుర్తించలేకపోతానన్నాడు వెన్నుపోటు దారుల చేతుల్లో పడ్డాడు వెన్నుపోటు దారులు ఎవరైతే అడ్డగోలుగా అధికారంలోకి వచ్చి వెన్నుపోట్లు పన్నుపోట్లు పక్క ద్వారా కుట్ర కుతంత్ర రాజకీయాల ద్వారా వాళ్ళను పక్కన పెట్టుకున్నాడు తస్మాత్ జాగ్రత్త నీకు కూడా అదే గతి పట్టబోతుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ హెచ్చరిస్తా ఉన్నాం నీ ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు సగం మంది టీడీపీ వాళ్లే నీ సొంత మనుషులు ఎవరూ లేరు పొరపాటున ఎవరైనా గెలిచినా నీ దగ్గర ఉంటా గ్యారంటీ లేదు ఇలాంటి రాజకీయాలు చేస్తూ అపరపక్వ రాజకీయాలు రాజనీతిజ్ఞ లేనటువంటి నీతి లేనటువంటి రాజకీయాలు చుట్టూ వెన్నుపోటుదారులు ఒక రాజకీయ ఎజెండా లేదు ఒక లక్ష్యం లేదు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక లేదు ప్రజలకు మేలు చేసేటువంటి ఒక ఆలోచన లేనటువంటి నీకు రాజకీయంగా పతనం తప్పదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ గత ప్రభుత్వంలో నీరు చెట్టు కింద మట్టిని దోచుకున్నటువంటి వేల కోట్ల రూపాయల మట్టిని దోచుకున్నటువంటి విషయం నీకు తెలియదా అని చెప్పేసి సందర్భంగా అడుగుతా ఉన్నాను అయితే జగన్మోహన్ రెడ్డి గారు అంటారా మట్టి భూమిని తొలిచి డబ్బులు సంపాదిస్తాడట ప్రజలు గమనిస్తా ఉన్నారు ప్రజలు విఘ్నులు విశ్లేషకులు సమయం రాబోతుంది తగిన బుద్ధి చెప్పి శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకునేటువంటి సెలవిచ్చేటువంటి రోజులు దగ్గర పడ్డాయని చెప్పేసి పవన్ కళ్యాణ్ హెచ్చరిస్తూ ఈ పిచ్చిరాతలు అబద్దాలు మోసాలు కుట్ర రాజకీయాలని మానుకోవాలని చెప్పేసి హితోపలుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ